Hi hello welcome to our channel SWAK REALTORS. ఎలా ఉన్నారండి అందరూ? N S R County by Anil Jain, దీని లాస్ట్ వీడియోలో మనం చేసామండి. చాలా మందికి క్వశ్చన్ రావచ్చు, ఏంటి అనిల్ జైన్? ఎస్, మన ల్యాండ్ ఓనరేనండి అనిల్ జైన్ గారు. Phase one phase two marketing ఇచ్చారు అండ్ ఫేజ్ త్రీ నుంచి డైరెక్ట్గా ఆయనే చూసుకుంటున్నారు. సో కంపెనీ పేరు వచ్చేసి ఎన్ఎస్ఆర్ గ్రూప్ అండి. ఇదే మన కంపెనీ పేరు N S R group and N S R County by Anil Jain అనమాట. సో ఇప్పుడు మీకు రిజిస్ట్రేషన్స్ అవ్వాలన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అండ్ మార్కెటింగ్ మిత్రులు ప్లాట్ సేల్ చేశారంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళ కమర్షియల్స్ వాళ్ళకి వచ్చేస్తాయి. సో ఏదైనా సరే ఇన్స్టెంట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇవన్నీ చేయటానికి రెడీ అండి. సో దీనికోసం ఫేజ్ త్రీ నుంచి సేల్ చేయాలనుకున్న వాళ్ళన్నా, కొనుక్కోవాలనుకున్న కస్టమర్స్ అన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న మన నెంబర్కి కాల్ చేయండి. మంచి నెగోషియేషన్తో మంచి ప్లాట్ మీ సొంతం అవుతుంది. ఇంకా మన ఎన్ఎస్ఆర్ కౌంటీ ఫేజ్ త్రీ విషయానికి వచ్చేసరికల్లా దాంట్లో eighty feet road, C C road వస్తుందండి. అది వచ్చేసి మనకి రీజనల్ రింగ్ రోడ్డుకి కనెక్టివిటీ అండ్ దానికి అటు ఇటు ఉన్న ప్లాట్లు కమర్షియల్ ప్లాట్స్ అన్నమాట. కాబట్టి సో ఇందులో ఏంటంటే మీకు రైట్ సైడ్ విల్లాలు ఆల్రెడీ కట్టి జనాలు ఉంటున్నారు అనమాట. లెఫ్ట్ సైడ్ కూడా ఫేజ్ ఆ ఫోర్ వస్తుంది అనమాట, ఎయిట్ ఎకర్స్. దాంట్లో విల్లాలు కట్టడానికి అనిల్ జైన్ గారు ఆల్రెడీ రెడీ అవుతున్నారు. అండ్ ఫేజ్ ఫైవ్ ఉంది, సిక్స్ వరకు కూడా మనకి ఉందన్నమాట. అంటే ఎన్ఎస్ఆర్ కౌంటీ అంటే ఒక పెద్ద మెగా గేటెడ్ కమ్యూనిటీ అండి. ముంబై హైవే నుంచి స్టార్ట్ చేసుకుని నాగసానిపల్లి వరకు కూడా మంచి నక్షాతోని ఉన్న ఒక మంచి గ్రేట్ఫుల్ వెంచర్ అన్నమాట. సో ఈ వెంచర్ లో మీరు ఆల్రెడీ చాలా మంది పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళు డబల్ అయ్యింది అండ్ డబల్ కంటే ఎక్కువ కూడా అయ్యింది, మంచి బెనిఫిట్ పొందారండి. ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్ త్రీ నుంచి కొనుక్కున్న వాళ్ళు కూడా బెనిఫిట్ పొందాలని నేను డెఫినెట్ గా ఆహ్వానం పలుకుతున్నానండి. ఈ సండే నుంచి మేము సైట్ లో యాక్టివిటీ కూడా చేస్తున్నాము. అండ్ సైట్ లో సైట్ ఆఫీస్ కానీ, phase one phase two cleaning కానీ, తర్వాత నెక్స్ట్ డెవలప్మెంట్లు కానీ అన్ని స్వయంగా అనిల్ జైన్ గారే చూస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఎవరైతే డెవలప్మెంట్ కాలేదు అని అనుకుంటున్నారో నో అండి, ఇప్పుడు మాత్రం నెక్స్ట్ త్రీ మంత్స్ లో ఖచ్చితంగా చూడండి, ఒక మంచి డెవలప్మెంట్ ని, ఒక మంచి ఎన్విరాన్మెంట్ ని చూస్తారు. అండ్ ఫేజ్ త్రీలో ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడున్న ప్రైస్ లో మంచి ప్లాట్ ని చక్కగా మీ సొంతం చేసుకోవచ్చు. ఈస్ట్లు వెస్ట్లు అన్ని అవైలబుల్ ఉన్నాయండి. సో మార్కెటింగ్ వాళ్ళకు కూడా ఆహ్వానం పలుకుతున్నానండి. మన అనిల్ సార్ ఆఫీస్ పెట్టడం జరిగింది. ఆఫీస్లోని మనం హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా గ్యారంటీ ఉంటుంది. కస్టమర్కి సేఫెస్ట్ ప్లాట్ మనం రిజిస్టర్ చేయొచ్చు, చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అండి. కాబట్టి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాను. Thank you so much అండి.